Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో కనిపిస్తుందా? చూడండి ఫ్రెండ్స్. అయ్యయ్యో, ప్యాంట్లు మొత్తం తడిసిపోతున్నాయి నా జీన్స్ ప్యాంట్లు, ఒకే కలర్ ప్యాంట్లు ఫ్రెండ్స్. నాకు బ్లూ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పని బ్లూ ఎక్కువ ఉంటాయి నా జీన్స్ ప్యాంట్స్. చూడండి ఫ్రెండ్స్, మీ ఏరియాలో కూడా వర్షం వస్తుందో లేదో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్ వర్షం. ఏ హారిక, హాయ్ చెప్పు. ఏ హాయ్ చెప్పు.
ఒకసారి గిట్ల అను.
ఒక్కసారిలా.
గిట్ల అను.
ఇదిగో.
నా కోసం ఇప్పుడు మేము చిత్రం పండ్లకు పోతామమ్మా.
ఏయ్, మీ అత్తను కొడతా చూడు. ఏమి?
ఎట్ట నీ సంగతి?
మీ అత్తని మీ ఇంటికి తీసుకెళ్తావా? తీసుకొని పో, పో, తీసుకొని పో.
నేను మీ ఇంటికి వస్తాను.
తీసుకుపోతావా? పోయి పో, మరి చేపట్టుకొని లాక్కొని పో, పో, తీసుకొని పో, పో.
బట్టలు ఆరేసి వస్తాను.
లేను, మీ అత్తకు పడుతుంది ఇప్పుడు. ఇప్పుడు మీ అత్తకి ఇదిగో.
బట్టలు ఆరేసి వస్తాను.
ఇప్పుడు మీ అత్తకు పడతాయి. ఆ? కొట్టాలా వద్దా? ఆ? కొడుతున్నా మీ అత్తని ఇప్పుడు. మీ అత్తని కొట్టాలా చెప్పు, చెప్పు, కొట్టాలా మీ అత్తని? చెప్పు, కొట్టాలా చెప్పు, మీ అత్తని కొట్టాలా వద్దా? ఆ? మరి మీ అత్తని మీ ఇంటికి తీసుకొని పో, తీసుకొని పో.
ఇది ఒక్కసారి.
లేని మీ అక్కని కొడతా చూడు, మీ అక్కనే కొట్టాలా? కొట్టాలా మీ అక్కనే? ఏ వద్దులా, ఏ అక్కని? శాంత, మీ శాంతక్కని కొట్టాలా? ఎందుకని మీ శాంతక్కని కొట్టాలా?
ఈ టైంలో ఫ్రెండ్స్ వర్షాలు రావడం వల్ల కొంతవరకు నష్టం కలుగుతుంది, కొంతవరకు మేలు కలుగుతుంది. పత్తి చేనులు అవన్నీ పత్తి తీసుకోవడం అవన్నీ ఉంటాయి కాబట్టి ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు అవన్నీ కూడా కొంచెం నష్టం కలుగుతుంది కొంతవరకు, కొంతవరకు మేలు కలుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అస్సలు కనపడట్లేదు. ఫుల్ వర్షం వస్తుంది. ఇలా లేట్ చేస్తే ఎట్లమ్మా? బాటిల్ తొందర నింపుకోవాలి కదా. ఆ?
ఏ, ఇది కూడా తీసుకొని పోయి ఎప్పుడు వేస్తావు?
ఎప్పుడు లేటేరా నువ్వు? నీ బ్యాగ్ ఇంట్లో ఉంది. జాగ్రత్త లక్కీ.